నమస్తే సామాన.
నమస్తే తమ్మి.
ఈ సర్పంచ్ ఎలక్షన్లకు నామినేషన్ వేసినావా?
ఏమోరా తమ్మి, వేసినా కానీ ఏం మనం మంచి లేదు, చేస్తట్టు లేదు.
నామినేషన్ అయితే అయిపోయిన తర్వాత చూడకపోదామా?
వేసినా వేసినా కానీ ఏం పైసలు పంచతట్టు లేదు.
నన్ను ఏమన్నా
అవతలోడు రెండు రెండు వేలు పంచుతాడు ఓటుకు, మనం వెయ్యి పంచుతామన్నా లేవా.
మరి ఆ రెండు రెండు వేలు వంచినోడు ఎంత తినాలి, ఏం చేయాలి?
ఏమోరా తమ్మి, ఏమో మరి అది.
వాడు ఏం పని చేస్తాడు? వాడు ఇప్పుడు పైసలు పెట్టినట్టు వాడు తినడానికే తప్ప పని చేసేటోడు పైసలు పెడతాడా?
ఓ ఊళ్ళే
ఏం చెప్పండి.
ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజలది.
ప్రజలకు ఇంకా కూడా వస్తలేదా ఇప్పటి వరకు?
అయితే
మరి పైసలు ఎందుకు తీసుకుంటారు వీళ్ళు?
ఏమోరా రెండు రెండు వేలు అన్నమాట. ఏమో
జనాలకు ఎప్పుడు అర్థమవుతుంది ఇంకా?
ఏమో ఎట్లున్నదో ఏమో మరి ఇక.
ఆ?
అది మ్యాటర్ కాదు.
అంటే ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి కదా, పని చేసేటోళ్ళు వాళ్ళు పైసలు పంచేటోళ్ళు ఎట్లా అనేది మాట్లాడాలి కదా.
అది గట్టున్నది పరిస్థితి. ఏం చేద్దామంటావు?
ఏ నువ్వైతే నామినేషన్ అయిన తర్వాత ఎట్లయితే గట్లా చూసుకుందాం.
వేసినా నామినేషన్ వేసినా ఆ నమస్తే
వేసినావా?
అమ్మా నమస్తే.
అన్న, నమస్తే.
ఎట్లయితే గట్లా చూద్దాం పట్టు.
ఏం చేద్దాం? ఇగో ఎకరానికి ఇరవై ఇరవై ఐదు లక్షలు ఉన్న భూమి ఈ సాంబన్న నామినేషన్ వేసిండని ఒక తిరుపతి ఉన్నాడు, మా ఇంటి పక్క తిరుపతి, ఏ పది లక్షలకే అడుగుతాడు.
ఉమ్. ఆ, ఆ. అరే నేను తిరుపతి అన్నది అయినా నువ్వు భూమమ్మకి ఏమమ్మకు మేము లేవా అనే?
ఏమో మరి ఏం చేద్దాం ఏం ఏం చేద్దాం?
నేను తిరుగుతా నీకోసం, నువ్వు టెన్షన్ తీసుకోకు. నువ్వు భూమి అమ్మడద్దు ఏమమ్మడద్దు అన్ని చూసుకుందాం. నువ్వు నామినేషన్ వేసినావు కదా, నువ్వు కూడా కవర్ చేయి, నేను కూడా కవర్ చేస్తా.
ఇగో మీరు అందరు నాకు హామీ ఇచ్చి ధీముండి ఇంటింటికి మీరు సాయం చేద్దాం అంటే కంపల్.
ఆ, ఓకేనా? మేము సహాయం చేస్తాం. పైసలు పెంచినోడు ఎప్పటికీ పని చేయడు,
తిరుగుతాం అన్నా,
ఆ, సరే ఓకే.
ఇది ఒకటి గుర్తు పెట్టుకో.
మేము తిరుగుతాం ఖచ్చితంగా, మీకు తిరుగుతాం.
ఏ సరే పోదాం బాయ్, దా.
ఆ?
దా, దా, తిరుపతి అన్నా.
పోదాం బాయ్. అరే నువ్వు ఎందుకు?